మాతృదైవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము కుజుని యొక్క సంచారం గురించి గోచార ఫలితం ఎట్లా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నిద్దాం మూడవ తారీఖున అంటే ఈ రోజునే ఈ రోజున మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి కుజుని యొక్క సంచారం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ కొంతకాలం అంటే ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సింహరా సింహరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అంటే ఆరో తారీకు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ కుజుడు ఉండడం జరుగుతుంది అయితే ఈ కర్కాటక రాశిలో సంచారం వలన ఏ ఏ రాశులు వారికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి కుజుని యొక్క సంచారం వల్ల అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము దీంట్లో అతిశయక్తులు ఏమీ ఉండబండి నా పైత్యం కానీ నా కవిత్వం కానీ నా ఆలోచనలు కానీ దేనికి మీకు ఇందులో చూపించడం జరగదు యథార్థం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పచ్చు అలా అని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం ఉండదు దీనివల్ల శాస్త్రం ఎంతవరకు చెప్పింది అంతవరకు చెప్పడమే జరుగుతుంది అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే ఏ రాశిలో సంచారం చేస్తున్నారో ఆ రాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఉంటుంది నెక్స్ట్ చాలా మంది దీన్ని ఉటంకించటం లేదు మన జ్యోతిష్య మిత్రులు వారికి అందుచేత ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియపరచాలని అనుకుంటున్నాను అందుచేత ఇక్కడ జన్మ రాశి నుంచి ఒకటి ఆరు పదకొండు స్థానాలలో కనుక ఈ యొక్క ఏ గ్రహం అయితే గురించి మనం చెప్పుకుంటున్నామో ఆ గ్రహం సంచారం చేస్తూ ఇప్పుడు మనం గ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం ఇంకా వృషభ రాశి వారికి కుజుని యొక్క సంచారము కర్కాటక నుంచి జరుగుతున్నది కాబట్టి వారికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే మనం వృషభ రాశి నుంచి తీసుకున్నట్టయితే కర్కాటక రాశి తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నది కాబట్టి తృతీయ స్థానంలో కుజుడు మిక్కిలి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అనుకూలమైన ఫలితము అంటే ఏ విధముగా ఏ ఏ విషయాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు అనేటటువంటి దాన్ని మనం ఇక్కడ ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది అయితే దానితో పాటు ఇక్కడ మనకి ఏ మూర్తిత్వం అంటే సువర్ణమూర్త తామర తామరమూర్త అనేటటువంటిది కూడా మనం పరిగణలో తీసుకున్నట్టయితే దాని యొక్క ఫలితాలు మనం చెప్పుకోవడానికి ఎంతవరకు శుభం ఎంతవరకు అశుభం అనేటటువంటి తెలియడానికి అవకాశం ఉంటుంది మూర్తిమంత ఈ స్థానంతో పాటుగా ఈ మూర్తి మంత్రిత్వ ఈ మూర్తి మంతిత్వం అనేటటువంటి చాలా ఇంపార్టెంట్ గోచారంలో కాబట్టి ఇక్కడ వృషభ రాశి వారికి తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారము తామ్రమూర్తిగా జరుగుతోంది కాబట్టి తామరమూర్తి వల్ల పెద్దగా ప్రయోజనము ఉండజాలదు ఇకపోతే ఏ విధమైన అశుభ ఫలితాలు శుభ ఫలితాలు ఇస్తాడు అన్నట్టయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తృతిలో చాలా మంచి ఫలితాలు ఇవ్వాలి కానీ ఇవ్వలసినంత ఇవ్వడు కారణం ఏంటంటే ఇక్కడ తామరమూర్తిగా మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇవ్వవలసినంత ఫలితాన్ని ఇవ్వజాలడు ఓకే ఇక్కడ మనం ఏ విధమైన ఫలితాలు శాస్త్రం ఏం చెబుతున్నది అంటే విత్తలాభ సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధన ప్రాప్తి తృతీయ స్థానగే కుజౌ తృతీయ స్థానగే కుజౌ మూడవ స్థానంలో కుజుడు సంచరించినట్టయితే ఇచ్చేటటువంటి సుఫలితాలు ఎలా ఉంటాయంటే కుజుడు తృతీయ స్థానంలో ధనలాభం విత్తలాభం అంటే ధనలాభం సదా ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటుంది ఇష్టసిద్ధి మనసు మన ఏ కార్యాన్ని అయితే మనం ఇష్టపడుతున్నామో అది మనం చేయాలనుకుని ఇష్టపడుతున్నామో అది సిద్ధిస్తుంది అలాగే వస్త్ర లాభ మంచి వస్త్రాలన్నీ లాభం అంటే కొత్త వస్తువులు కొట్టించుకోవటం లేకపోతే ఎవరో మనకి బట్టలు పెట్టడం ఏ వారి ఇంట్లో శుభకార్యానికో దేనికో పెడతాము అక్కడ వారు పెద్దలనే గౌరవంతో మనకి వస్త్రాలు చే ఆడవాళ్ళు అయితే వస్త్రాలు చీర జాకెట్టు మగవాడికి అయితే ప్యాంటు షర్టు కూడా పెట్టడము ఇలాగా ఏదో జరగచ్చు లేకపోతే మనం కూడా కొనుక్కోవచ్చు వాళ్ళు ఎవరో పెడతారు నిధులు చూడక్కర్లేదు మన దగ్గర డబ్బులు ఉన్నాయి కొన్ని పాత అయిపోయిన నీళ్ళు అని చెప్పి ఇంకొక జాతం కొనుక్కుందాం అనిపించవచ్చు ఆ విధంగా మనకి కొత్త వస్త్రాలు ప్రాప్తించేటటువంటి అవకాశం కూడా కలుగుతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తూ ఉన్నది ఈ విధమైన ఫలితాలన్నీ ఉన్నాయి అని చేత అంతా మంచి జరుగుతూ ఉన్నది వృషభ రాశి వారికి కుజం యొక్క సంచారం శుభం భూయా మీనరాశి వారికి మూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కర్కాటక రాశిలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది ఈ కర్కాటక రాశిలో జరిగేటప్పుడు ఈ మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఐదవ స్థానం అవుతున్నది కాబట్టి ఈ ఐదవ స్థానంలో కుజుని యొక్క సంచారం వలన ఏ విధమైనటువంటి ఫలితములు మనకి ఇవ్వబోతున్నారు అంటే దుష్ట ఫలితాలు ఇవ్వబోతున్నారా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారా అయితే మంచి ఫలితాలు అయితే ఏవి ఏ విధమైన మంచి ఫలితాలు ఏ ఏ విషయాల్లో మంచి ఫలితాలు అలాగే చెడ్డ ఫలితాలు ఏ ఏ స్థానాలలో ఏ ఏ విషయాల్లో చెడ్డ ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ప్రధానంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం శాస్త్రీ సశాస్త్రీయంగా తెలుసుకోబోతున్నాం ఇక్కడ శాస్త్రకారం చెప్పినటువంటి విషయమే మనం చెప్పుకుందామండి దేహజాజ్యం చాప కాలాతి భోజనం దురితం కర్మ భౌమే పంచమ సంస్థితే భౌమే అంటే కుజుడు పంచమ సంస్థితి పంచమ భావంలో సంచరించేటప్పుడు ఉచిత ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే దేహజాజ్యం శరీరానికి రోగ రోగాలు రావటం సంతాప విచారంగా విచారం కలగటం కాలాతిక్రమ భోజనం అకాల భోజనం అక్కడ ఇస్తున్నా సరే వెళ్ళడానికి పని పూర్తి అయితే కానీ వెళ్ళాలి పోతరు బాస అక్కడ పని చేసే అలవయ్యా అన్నాడు ఆ పని చేసే వెళ్ళాలి పోయినానికి మూడున్నర సాయంత్రం అప్పుడు చేయాలి మరి ఏం చేస్తాం ఇవన్నీ అది బాసంత వీళ్ళు గ్రహస్థితిలో మనం ఆ విధంగా చేస్తూ ఉంటాయి ఈ విధంగా కాలా అతిక్రమించి భోజనం చేయడం కాలాతిక్రమ భోజనం అంత ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంటే భోజనము అనేటటువంటివి మనం రెండు సార్లు చేసినా మూడు సార్లు అంటే టిఫిన్ తో కలిపి మూడు సార్లు చేసినా సరి ఒకే కాలంలో కాల సరి అయిన సమయంలో సమయాన్ని భోజనం రోజు అదే టైంలో తినటం అనేటటువంటిది మహా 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 ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి విషయం దాన్ని ఈ రోజుని ఎవరు పట్టించుకోవట్లేదు ఏ డాక్టర్ చెప్పట్లేదు టైం అయ్యా అంటాడు ఎవడో ముసిలో అయిపోయాక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అయితే రిటైర్ అయిపోయాక ఒకే టైం అప్పుడే పాపం వాడి టైం కూడా అంతకు ముందు సంపాదన కోసం ఈ భార్యా బిడ్డల్ని పోషించుకోవడం కోసం ఉదర పోషణార్థం పరిగెత్తాలి అర్ధరాత్రి లేచి పరిగెత్తావు చాలా పరిగెత్తాం వానానికి పరిగెత్తావు ఎండనకు పరిగెత్తావు అనేక రకాలు బోయినం అనేటటువంటిది మొదటి నుంచి కూడా ఒక క్రమ పద్ధతిలో సరియైన సమయంలో అదే సమయాన్ని పాటిస్తూ ఉన్నట్టయితే డాక్టర్ నీ పనే లేదు డాక్టర్తో పని లేదండి చాలా రోగాలు దూరం అయిపోతాయి ఏదో ఒకటే రా వస్తువు మనిషి పుట్టాక రోగం రాకుండా ఉండదు కానీ మనకి మూడొంతల రోగాలు రావడానికి కారణం అకాల భోజనాలే కారణం అందుచేత ఈ అకాల భోజనం కూడా మనకి ఈ పంచమ స్థానంలో సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటుంది దురితం పాప కార్యాలన్నీ చేయడానికి కర్మలాభస్య అంటే పాప కార్యాలు చేయడానికి ఈ చేయటం అనేటటువంటిది కూడా మనం ఈ ఈ విధమైనటువంటి పంచమ స్థానంలో కుజుని ఒక సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి స్థానంలో కూడా మనకి కుజుడు శుభ ఫలితం ఇవ్వటం లేదు కాబట్టి ఈయన్ని కూడా మనము ప్రతిరోజు స్మరించుకుంటూ ఉండటము రెండు నిమిషాల పాటు ఆయన కోసం కేటాయించినట్టయితే దేవతలందరూ కూడా అల్ప అండి ఇప్పుడు మనం చేసేవి వాళ్ళు అడగడం చాలా చేస్తున్నాం మన నియమనిష్ట కోసం మనం చేస్తున్నాం వాళ్ళు అడిగింది ఏంటండి చాలా సమయాన్ని వాళ్ళు చెప్పినట్టు నడవమన్నారు ఎక్కువ నువ్వేదో అన్ని మానేసేసి మొత్తం లారీ పూజ తెచ్చేసి ఒక లారీ కొబ్బరికాయ తెచ్చేసి లారీ అడ్డిపడి తెచ్చి పూజ చేయమని మనకి మనకేమి అంత ఇది లేదు భక్తి ప్రధానంగా దేవుణ్ణి ప్రార్థించండి మన నడవడిక ధర్మ మార్గంలో ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలుష పురుషార్థాన్ని ధర్మంగా నడవండి అర్థం అంటే ధనం ధనం కూడా ధర్మంగా ఈ మొదట ఉన్నటువంటి ధర్మం అనేటటువంటిది ఈ అర్థం సంపాదించేటప్పుడు అంటే ధనాన్ని సంపాదించినప్పుడు కూడా అక్రమ మార్గం పని చేయదు అది వేషంతో సమానం అని చేత అది కూడా ధర్మంగా సంపాదించు ధర్మ అర్థ కాము అది కూడా ధర్మంగానే ఉండాలి నేను దానికోసం పుట్టానని చెప్పి విచ్చలవిడి స్వేచ్ఛ చండాల పనులు చేసినట్టయితే మహాపాతకాలు చుట్టుకుంటాయి మహాపాతకాలు చుట్టుకుంటాయి ప్రస్తుతం అర్జెంటుగా రోగాలు చుట్టుకుంటాయి తర్వాత మహాపాతగా చుట్టుకుంటాయి అర్ధ కామ మోక్ష అర్థ కామ మోక్ష ధర్మ అర్థ కామో మోక్షం అనేదానికి మీరు ఏ ప్రయత్నం చేయక్కర్ల ఈ మొట్టమొదటి చెప్పారు చూడండి ధర్మ అర్ధ కామ ఈ ఈ మూడు కూడా ఈ ధర్మాన్ని అన్వేషించి ధర్మంగా ధర్మాన్ని అర్థం డబ్బులు సంపాదించడం ధర్మంగా కామం కూడా ధర్మంగా ఉన్నట్టయితే మోక్షం గురించి నువ్వు ఏం చేయక్కర్లా అది నీకు బోనస్ మీకు బోనస్ అది ఈ మూడు కనుక ధర్మంగా చేస్తే మీరు ఈ నాలుగోది మోక్షం అనేటట్టు మీకు బాగా ఫ్రీగా వచ్చేస్తుంది ఇది అంతచేత గమనించి మన ప్రవర్తనని సరియైన దారిలో పెట్టుకోండి ఎవరి డబ్బుకి ఆశించవద్దు ఏ అన్యాయానికి పాల్పడవద్దు మనం పుట్టిందే అందుకు అసలు భగవంతుడు అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో మనం ఉత్తములుగా తయారు చేయాలని కుట్టాడు కానీ మనం ఆ దేవుడికి సరదా కృతజ్ఞతమే ఉండాలి కానీ ఆయన చెప్పిన వాటికి ఆయన ఉద్దేశానికి పూర్తి విరుద్ధంగా మన జీవితం సాగుతోంది ఇది కరెక్ట్ కాదు ధర్మంగా నడవండి ధర్మంగా సంపాదించండి ధర్మ కా ధర్మార్థ కామమోషాలన్నీ చక్రంగా చేసినట్టయితే మీకు ఈ కల్లో ఇహలోకంలో అన్ని సుఖాలు పరలోకంలో ఇంకా చెప్పాల్సిన పని లేదు స్వర్గం కాదండి స్వర్గం అనేది శాశ్వతం కాదు మీ పుణ్యం మనకే దోదేస్తారు మోక్షం ధర్మార్థ కామపక్షాలు చిత్రం మీద పురుషార్థంలో ఈ స్వర్గం గొడవ ఈ పుణ్యాలు గొడవ ఇవ్వ ఉండదు అది జన్మరాహిత్యానికి కాబట్టి అధికంగా నడవండి సకల శుభాలు పొందాలి